Welcome to tarot divine messages. Dear viewers, ఇద్దరు వ్యక్తులు మీ విషయంలో గ్రూప్గా అనుకుని జరగలేదండి. అండ్ వేరే వాళ్ళతో చెప్పి మిమ్మల్ని తలదించుకునేలా చేయలేకపోయారు. ఎవరు వాళ్ళు అండ్ ఎందుకు చేయాలనుకున్నారు, దీని వెనుక కారణం ఏంటి, ఏం జరిగింది అనేది ఫ్యూచర్ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఒకరికి మీ విషయంలో ఈ విధంగా చేయమని ఆఫర్ ఇచ్చారండి. ఎవరు ఆఫర్ ఇచ్చింది, ఏం చేయమన్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎస్, మీ విషయంలో ఎవరైతే ఇద్దరు ప్రవర్తించారో గూఢచారులండి, డబ్బులు పోగొట్టుకున్నారు. అండ్ అలాగే ఎవరైతే గూఢచారులను పెట్టుకున్నారో మీ చుట్టూ, వాళ్ళ వాళ్ళ యొక్క జీవితాన్ని, వాళ్ళు చేస్తున్న పనిని తలకిందులుగా చేసేయాలి అని అనుకున్నారు. బట్ ఏంటి అంటే అది కుదరలేదు, అది జరగలేదు, అనుకుంది జరగలేదు. డబ్బులు పోగొట్టుకున్నారు అండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేకపోయారు. అండ్ వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టలేకపోయారు. ఓకేనా? అండ్ ఇక్కడ మీ ఎనర్జీ కనిపించలేదు, అంటే వాళ్ళు మీ దాకా రాలేకపోయారు. అక్కడే మీ డివైన్ ఆపేశారు వాళ్ళని. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మిమ్మల్ని ఆపడానికి మొదలు మొదలు ఎలా పెట్టాలి అనే విషయంలో పరువు తీయాలి, ఇంటా బయట బ్యాలెన్స్ అవ్వకుండా చేసేయాలి ఎలాగైనా సరే అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారండి ఒక పర్సన్. అతను ఇంట్లో వ్యక్తే, ఓకేనా? అండ్ అలాగే ఈ ప్రాసెస్లో మీ యొక్క care giver male person, main male క్యార male masculine అండి. మీ ఇంట్లో ఎవరైతే మెయిన్ ఉన్నారో మేల్ పర్సన్, వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలి, ముగ్గురిని అవకాశంగా తీసుకొని అనుకున్నారంట. బట్ ఏంటంటే వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారండి మీకు అన్యాయం చేద్దామని, ఓకేనా? వాళ్ళకి అసలు పర్మిషన్ ఇవ్వలేదు. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్స్ని మీ మీద అదే పనిగా మీరు చేస్తున్న పనుల్ని ఇబ్బంది పెట్టమని లేదా పెండింగ్ పెట్టమని చెప్తూ మీరు తలదించుకునేలా చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారండి. బట్ ఏంటి అంటే మీ యొక్క కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మాస్కులైన్ ఫెమినైన్ ఇద్దరికి కూడా డబ్బులు రొటేషన్ కాకూడదని పర్సన్ అనుకుంటున్నారు. ఏజ్డ్ పర్సన్ ఏనండి, ఓకేనా? మీ ఏజ్కి రెండింతలు ఉండదు వాళ్ళ ఏజ్, ఓకేనా? ఎవరైతే అనుకున్నారో మనీ రొటేషన్ చేస్తున్నారంట, ఇంటా బయట డబ్బులు మనీ రొటేషన్ చేస్తున్నారంట, చేతులు మారుస్తున్నారంట, వాళ్ళ డబ్బులను ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి, ఇంకో దగ్గర నుంచి ఇంకో దగ్గరికి చేస్తున్నారంట. బట్ ఏంటి అంటే మీ యొక్క కేర్ గివర్ విషయంలో, మీ యొక్క మదర్ ఆర్ సిస్టర్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో అమ్మవారి పర్మిషన్ లేదండి, ఓకేనా? క్లియర్గా అమ్మవారి పర్మిషన్ లేదు. అండ్ నెగిటివ్ ఎనర్జీస్ చేసి స్ట్రాంగ్గా అసలు ఏమీ క్రియేట్ చేయలేరు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. స్ట్రాంగ్గా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి, ఓకేనా? నలుగురు విషయంలో అసలు ఇంకొకరిని క్రియేట్, ఇంకొకరిని ఇంకొకరి మాటలు విని అందరినీ ఇబ్బంది పెట్టేస్తే ఈ పర్సన్ ఒకరే ఉండాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు అనుకుంది జరగదు. అండ్ ఇంట్లో ఒకరి విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఏమీ క్రియేట్ చేయలేరు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అసలు లేదండి, దానికి రూట్ కూడా లేదు. అండ్ ఇది మితిమీరితే ఎవరైతే ఇలాంటి ప్రదర్శనలు చేస్తున్నారో, ఎవరైతే ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది కలగాలి అని ఎవిలే చూపించడం, వాళ్ళ థింగ్స్ని పట్టుకెళ్ళడం లాంటివి చేస్తున్నారో వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోద్ది అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. అండ్ అమ్మవారు క్లియర్గా కొట్టి పాడేశారండి, వీరి యొక్క ప్రయత్నాన్ని కొట్టి పాడేశారు. సాడ్ చేయలేరండి మీ మీ యొక్క కేర్ గివర్ విషయంలో ఖచ్చితంగా మదర్, ఓకేనా? మదర్ ఎనర్జీ చూపిస్తుంది, లవబుల్, కేరబుల్, ఓకేనా? పర్సన్ని ఖచ్చితంగా అయితే బాధ పెట్టలేరు. ఈ ప పిఎస్లో కావచ్చు, లీగల్ మ్యాటర్స్లో కావచ్చు, అండ్ ఏదైతే ఎమోషనల్ ఆఫర్ కావచ్చు, లేదంటే సెంటిమెంటల్ డ్రామా కావచ్చు, లేదా నెగిటివ్ ఎనర్జీస్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, ఏదైనా సరే ఖచ్చితంగా ఇక్కడ అమ్మవారు దానికి పర్మిషన్ ఇవ్వలేదు, ఓకేనా? ఎవరైతే మితిమీరిన చేష్టలు చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా చాలా తీవ్రంగా చాలా క్విక్గా అనుభవిస్తారండి కర్మ, ఓకేనా? ఇన్స్టెంట్ కర్మ అంటారు కదా, అలాంటిది అనుభవిస్తారు. అండ్ హౌస్కి సంబంధించిన వాళ్ళు, బయట వాళ్ళు, నైబర్స్ ఇన్వాల్వ్ అవుతున్నారంటే ఎక్కువగా కేర్ గివర్ విషయంలో స్టక్ అయ్యేలాగా చేయటము, లేదా గొడవ పెట్టుకోవడానికి ట్రై చేయటము, ఇంటి చుట్టూ ఉన్న దగ్గర హౌస్ ఓనర్స్ అండి, ఓకేనా? వాళ్ళకి బయట వాళ్ళు డబ్బులు ఇచ్చారంటండి గొడవ పెట్టుకోమని, ఓకేనా? ఈ విధంగా చేయండి, ఆ విధంగా చేయండి అని చెప్తున్నారంట. ముందుకు వెళ్లకుండా చేయాలి ఎలాగైనా సరే అని చెప్పి చెప్తున్నారంట. సెలబ్రేషన్ ఆపడానికి అసలు అవకాశం లేదు. మిమ్మల్ని ఇబ్బంది పెడితే అసలు వాళ్ళ లైఫ్లో సెలబ్రేషనే కనిపించట్లేదు, ఓకేనా? ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో దానివల్ల వాళ్ళకి ప్రయోజనం లేదు, పెట్టుబడి లాభాలు కూడా లేవు. ఇంట్లో ఇద్దరు విషయంలో ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా సరే వాళ్ళ విషయంలో చెడు జరగడానికి ఆస్కారం లేదు. అండ్ వాళ్ళకి రావాల్సిన దాన్ని ఆపలేరు, జరగాల్సిన దాన్ని అంతకన్నా ఆపలేరు. ఎవరైతే కర్ర పట్టుకొని గొడవ పడాలి, లేదా ఆల్రెడీ ఉన్న కర్రని చేత్తో పట్టుకోవాలి ఎవరైతే అన్నారో అనుకుంటున్నారో, నిలబడ్డ వాళ్ళని చే చేత్తో పట్టుకోవాలి అంటే కొట్టాలి, ఇలాంటివి ఏమైనా అనుకుంటే వారి జీవితం తలకిందులు అయిపోద్దండి. అండ్ అలాగే మనీ రొటేషన్ చేస్తున్నారు ఎవరైతే కనిపించకుండా డబ్బులు చేతులు మార్చి పార్ట్నర్ మీద ఎవరైతే నెగిటివ్ ఎనర్జీ చేపించడం కానీ, గొడవకు రమ్మని చెప్పడం కానీ చేస్తున్నారో వాళ్ళిద్దరికీ కూడా పర్మిషన్ లేదు, అమ్మవారి పర్మిషన్ లేదండి. ఇది ఎక్కువగా ఎగరడం ఇలాంటివి కంటిన్యూ చేస్తే వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోద్ది, ఓకేనా? అండ్ ఎగరడానికి ప్రయత్నాలు చేసినా సరే గాల్లోనే ఫుల్ స్టాప్ పడిపోద్దండి. అవకాశం ఎవరైతే ఇంట్లో వాళ్ళ విషయంలో ఎదురు చూస్తున్నారో హార్ట్ బ్రేక్ చేయలేరండి ముఖ్యంగా, ఓకేనా? బాధ పెట్టలేరు. హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయడానికి డివైన్ పర్మిషన్ లేదు. ఇంట్లో ఇద్దరి విషయంలో పర్సనల్ లైఫ్ని లేకుండా చేయడానికి ఇంట్లో వారికి కనిపించకుండా అవకాశం లేదండి. అండ్స్ ఓకేనా? ఇంట్లో వాళ్ళు అండ్ బయట వాళ్ళు కూడా వాళ్ళు ఎవరికి కూడా పర్మిషన్ లేదు. వేగంగా అంటే వేగంగా ఇంట్లో వాళ్ళ విషయంలో ఏది బురదేసే పనులు చేయలేరు, కర్మ అనుభవించేస్తారు పదికి ఇరవై. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇక్కడ మనీ రొటేషన్ చేస్తున్న వ్యక్తికి అవకాశం లేదు, అవకాశం కోసం చూస్తున్న వ్యక్తికి అవకాశంగా తీసుకోవడానికి అవకాశం లేదు. వాళ్ళకే ఇంకా సగం డీటెయిల్స్ తెలుసు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది correct. In is a significant, బయట నుంచి ఇంటికి రావాలని, ఇంట్లోకి ప్రవేశించాలని, ఓకేనా? ఇన్ ఇన్సైడ్ ఇంట్లోనే గొడవ పడాలని ఈ విధంగా ఆలోచిస్తున్నారు. ఎవరితో అయితే క్లియర్ మాట్లాడుకుంటున్నారో క్లియర్గా కమ్యూనికేట్ చేసుకోండి. Because ఎందుకంటే మీ లైఫ్లో big hand happy changes confirm అండి. No need to worry, ఓకేనా? అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదు. బాగా ఆలోచించుకోండి. ఎవరైతే మీ దారికి అడ్డు రావాలి అనుకుంటున్నారోనండి, ఎవరైతే మీ యొక్క ఇంట్లో వాళ్ళ విషయంలో న్యూ బిగినింగ్ లేకుండా చేయాలి అనుకుంటున్నారో, ఉమెన్ is a significant అండి. F father figure is a significant I, ఓకేనా? మీ విషయంలో కూడా ఎవరైతే అనుకుంటున్నారో ఇక్కడ ఫాదర్ ఫిగర్ ఆఫే కనిపిస్తున్నారండి. అసలు మొదలు లేదు వీరికి, ఓకేనా? వారి యొక్క ఆలోచనలోనే వాళ్ళ యొక్క లైఫ్ రిలేట్ అయ్యి ఉంది. కానీ మీ ఇష్టం, జరుగుద్దా లేదంటే నో, ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేదు. కానీ ఏంజల్ చెప్తున్నారు జరిగేది ఇది. ప్రయత్నించి మీరు ఇబ్బందులు పాలవుతారా, ప్రయత్నించడం మానేస్తారా అనేది మీ ఇష్టం, ఓకేనా? ఏంజల్ మీకు జ ఏం జరుగుతుందని మాత్రమే చెప్తున్నారు, వెళ్తుంది కరెక్టా కాదని మాత్రమే చెప్తున్నారు, ఓకేనా? అండ్ ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎందుకంటే ఎవరు చేస్తున్నా చేసుకుంటున్న పరిణామాలకి ఎవరు బాధ్యులు కాదండి, ఓకేనా? ఖచ్చితంగా స్టక్ అయ్యేలాగా చేయలేరు, ఇది మాత్రం కన్ఫర్మ్. ముగ్గురినైతే స్టక్ అయ్యేలాగా చేయలేరండి, ఇంటా బయట బ్యాలెన్స్ అవుతారు. అండ్ ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అది మిస్ అయింది, కంగ్రాచులేషన్స్. మీ బ్రింగ్ మీరు ఏదైతే చేస్తున్నారో, మీరు ఏదైతే పని చేస్తున్నారో తద్వారా ఖచ్చితంగా నిలబడతారండి. మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసేవాళ్ళు అండ్ ఫోర్ ట్వంటీస్ కావాలని గొడవ పెట్టుకోవడానికి ట్రై చేసేవాళ్ళు, బ్లేమ్ చేయడానికి ట్రై చేసేవాళ్ళు అందరూ మిమ్మల్ని వేలు పెట్టి చూపించాలి, వీళ్ళే తప్పు చేశారు అన్నట్టుగా పాయింట్అవుట్ చేయాలి, కార్నర్ చేయాలని కొత్త కొత్త డ్రామాలు క్రియేట్ చేస్తున్న వాళ్ళందరి జీవితం ఏదైతే పనులు చేస్తున్నారో దానివల్లే ఆగిపోద్ది. ఇంకా చెప్పండి ఏంజల్స్, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? నెగిటివ్ ఎనర్జీ చేయడం, ఇవిలే చూపించడం, చేస్తున్న పనిని జలసితో ఆపించడం లాంటి ఎవరైతే చేస్తున్నారో ఇంటి పైన, ఇంటి పైకప్పు, ఇద్దరు ఇంటిలో పెద్ద లేదా ఇంట్లో మేల్ పర్సన్ సపోర్టర్గా ఉండవలసిన వాళ్ళు young person, take as reasonate అండి, వాళ్ళకి పైకప్పు ఉండదు అని చెప్పి చెప్తున్నారు ఏంజల్స్, ఓకేనా? Take as resonate. And ఎవరైతే నిలబడుతున్నారో అది వాళ్ళ యొక్క గుడ్ కర్మ, ఓకేనా? అండ్ వాళ్ళ విషయంలో ప్రయత్నం ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే కనిపించకుండా క్వీన్ విషయంలో కావచ్చు, ఎవరైతే నిలబడుతున్నారో వాళ్ళ విషయంలో, ఒక మేల్ పర్సన్ విషయంలో కావచ్చు, డబ్బులు పోగొట్టుకుంటారు తప్ప అసలు ఆ పని ఆపడం, మనుషుల్ని ఆపడం లాంటివి జరగవు, ఓకేనా? అండ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి.
నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఎవ్వరు కూడా ఒకరి జీవితాన్ని, తలరాతని మార్చేయలేరు, ఏది కూడా క్రియేట్ చేయలేరు. ఓకేనా? ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ కర్మ అనేది చాలా హెవీగా ఉంటుంది, ఖచ్చితంగా సాడ్ చేయలేరండి. ఏంజిల్ కార్మిక్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? రిమైన్ పాజిటివ్ అండి. ఓకేనా? మనీ ఖచ్చితంగా వస్తుంది, మీ లైఫ్లోనే అబండెన్స్ ఉంది. అండ్ ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అవకాశాలు చాలా ఉన్నాయి, వరీ అవ్వద్దు. ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ కాదు. Big and happy changes confirm అండి. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో దానికి సంబంధించిన ఆన్సర్స్. ఓకేనా? పీస్ఫుల్ రిజల్యూషన్ కన్ఫర్మ్ అండి. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. ట్రై చేయండి, హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. ఓకేనా? చాలా పీస్ఫుల్గా ఉంటారు. హెల్ప్ఫుల్ హెల్ప్ఫుల్ పీపుల్ చాలామంది ఉన్నారు. Look for a sign. మీకు హెల్ప్ఫుల్ పీపుల్ లేరు అని అనుకుంటున్నారు, కానీ నిజం అది కాదు. హెల్ప్ఫుల్ పీపుల్స్ ఉన్నారు, మీరు ట్రై చేయట్లేదు అంతే. మీరు లీగల్ మ్యాటర్స్లో కావచ్చు, లేదా ఇంకో విషయంలో కావచ్చు. ప్లీ is a significant. ఓకేనా? There is something better అని ఏంజల్ చెప్తున్నారండి. అండ్ అలాగే మూన్ గాడ్ ఏం చెప్తున్నారనే చూద్దాం. మూన్ మూన్ గాడ్ ప్లీజ్ చెప్పండి. It's time to breathe out. ఖచ్చితంగా మీరు ప్రస్తుతం టైం కొంచెం రెస్ట్ తీసుకోవాలి. ఓకేనా? ఏ టైం ఫర్ హీలింగ్ అండి. మీకంటూ టైం కేటాయించుకోవాలి ఖచ్చితంగా హీల్ అవడానికి. ఓవర్ బర్డెన్ అవ్వద్దు. అట్లీస్ట్ డేలో ఒక థర్టీ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్, అట్లీస్ట్ లీస్ట్లో లీస్ట్ టెన్ మినిట్స్ అయినా సరే మీరు ప్రశాంతంగా ఖాళీగా మెడిటేషన్, యోగానో లేదంటే ఎక్సర్సైజో, వామప్, ప్లాంటేషనో లాంటివి చేయండి. ఓకేనా? బ్రీతింగ్ ఎక్సర్సైజు వాటెవర్, ఖచ్చితంగా మీరు బ్రేక్ తీసుకోవాల్సిందే. ఓకే? హౌస్లోనే, హౌస్ is a significant. ఏం చేసినా హౌస్లోనే. మీరేంటనేది ప్రపంచానికి చూపించే టైం. మీరు ముందు హీల్ అయిపోతే మీకు మెంటల్గాను ఎమోషనల్గాను స్టెబిలిటీ వస్తుంది. అప్పుడు మీరు ఎక్స్టర్నల్గా మీ చుట్టూ ఏదైతే క్రియేట్ చేస్తున్నారో అప్పుడు మీకు కోపం కానీ, వాళ్ళు ఏ రకంగా మీరు రియాక్ట్ అవ్వాలనుకుంటున్నారో అలా మీరు ప్రవర్తించడానికి సిద్ధంగా ఉండరు. ఎందుకంటే మీకు రియాలిటీ తెలుసు. ఎస్, వాళ్ళు అన్నదానికి రియాక్ట్ అవ్వాలన్న దానికంటే కూడా వాళ్ళు ఏ ఉద్దేశంతో అంటున్నారు, ఎందుకు అంటున్నారు, గొడవ పెట్టుకోవడానికా, లేదా మీరు హ్యాపీగా ఉన్నారని మీ పనిని ఏదైనా పని చేసుకుంటుంటే అది ఆపడానికా, లేదా వాళ్ళు ఏదైనా అనుకొని కావాలని మీరు ఇంటెన్షనల్గా వాళ్ళు మిమ్మల్ని అంటున్నారా అనే థాట్ వస్తుంది మీకు. ఓకే, సో ఈ థాట్ని మీరు ఓవర్ థింక్ చేయక్కర్లే, మీ క్లారిటీ కూడా అక్కడే వచ్చేస్తుంది, వారే రివీల్ చేసేస్తారు. That is the power of mind. ఓకేనండి. సో మీరు ఎంత కమిటెడ్గా ఉంటారనేది ఏంజల్ చూస్తున్నారంట. ఆ విషయంలో చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారండి, చాలా ప్రౌడ్గా. మీరు చాలా బాగా పనిచేస్తున్నారు అండ్ రెస్ట్ కూడా తీసుకోవాలి. ఓకే, వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోకపోతే వెంటనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నైన్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.